Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు. ఈ దినము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని ధ్యానము చేద్దాం. అందరితోనూ సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ దినమునకై మీరు మాకు ఇచ్చినటువంటి అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు. ఈ సమయం ముందు నీ వాక్కుతో ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ప్రభువా నాయన, నీవు త్వరలో రాబోతున్నావు. పరిశుద్ధత లేనిదే ఎత్తబడలేం ప్రభువా. పరిశుద్ధత లేనిదే పరలోక రాజ్యాన్ని స్వాతంత్రించుకోలేం. పరిశుద్ధత లేనిదే నిన్ను చూడలేము ప్రభు. అటువంటి పరిశుద్ధత అందరికీ దయచేయమని, ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో అందరినీ ముట్టి బాగు చేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అపోస్తులుడైన పౌలు గారు హెబ్రీయులకు రాస్తూ అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. ఈనాడు ప్రతి కుటుంబాల్లోనూ లేనిది ఏంటంటే సమాధానం. శాంతి సమాధానం లేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. డబ్బులకైతే ఏ కొదువ లేదు, చాలా మంచిగా సంపాదిస్తున్నారు, మంచిగా ఖర్చు పెడుతున్నారు. కానీ ఏమీ లేదు అంటే సమాధానం లేదు. ఈ సమాధానం దేవునితో మనం సహవాసం చేసినప్పుడు మాత్రమే దొరుకుతుంది. ఆయనతో మనం గడిపినప్పుడు మాత్రమే దొరుకుతుంది. అందరం కూడి ఆయనను స్తుతించినప్పుడు, ఆయనను మహిమపరిచినప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు మాత్రమే మనకి సమాధానం దొరుకుతుంది కదా. అదే సమయంలో దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే ఉండి కనిపెట్టి ప్రార్థన చేస్తామో ఆయన మనకు వరముగా ఇచ్చేది పరిశుద్ధత. పరిశుద్ధతను మనము మనముగా కష్టపడి సంపాదించుకునేది కాదు. అయితే ఆ పరిశుద్ధత కూడా మనం కలిగి ఉండాలంటే దేవుని కృప ఉండాలి. ఆ కృపను బట్టియే మనము పరిశుద్ధత అనేది మనం సంపాదించుకోగలుగుతాం. ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి, ప్రభువా నేను పరిశుద్ధురాలుగా ఉండాలి, నేను పరిశుద్ధుడిగా ఉండాలి తండ్రి, లేదంటే నేను నీ రాకడలో ఎత్తబడలేను ప్రభువా, అటువంటి పరిశుద్ధ నాకు దయచేయను ఆయన అని ప్రార్థన చేయాలి. పరిశుద్ధత కలిగి ఉండడానికి నాలో ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటిని తొలగించండి, నాలో ఉండే పాపమును తొలగించనని ప్రార్థన చేసుకోవాలి. పాపము పరిశుద్ధత రెండు ఒక చోట ఇమిడి ఉండలేనివి. కాబట్టి మనలో ఉండేటువంటి పాపాన్ని తొలగించుకున్నట్లయితే పరిశుద్ధతతో ప్రభువారు మన హృదయాల్ని నింపేటువంటి దేవుడు. ఈనాడు పరిశుద్ధత ముఖ్యమా, పరిచర్య ముఖ్యమా ముఖ్యమా అని ఆలోచిస్తే ప్రభునందు ప్రియులారా, చాలామంది పరిచర్య చేస్తూ ఉన్నారు, చాలా మంచిదే. చక్కగా పాటలు పాడేవారు, వాయిద్యాలు వాయించేవారు, అలాగే దేవుని పని చేయడానికి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. అయితే పరిచర్య, పరిశుద్ధత మనం చూస్తే పరిశుద్ధత లేకుండా ఏది చేసినా వ్యర్థమే. మొదట పరిశుద్ధత కలిగి మనం పరిచర్య చేస్తే దానికి తగిన ప్రతిఫలం మనం పొందుకుంటాం. అటువంటి పరిశుద్ధత నాకు దయచేయి ప్రభు అని మనం అంద మనం ప్రభువుని అడగాలి. అలాగే ఈ భూమి మీద మనం జీవించే సమయం ఎంతో తెలుసండి. ప్రభువారు ఎప్పుడు వస్తారో మనకు తెలుసా? తెలియదు. అలాగని మనము ఎన్ని సంవత్సరాలు ఖచ్చితంగా ఉండగలుగుతాం మనకు తెలుసా? తెలియదు. అటువంటప్పుడు ఇప్పుడు వరకు ఉండేటువంటి ప్రభువారు మనకిచ్చినటువంటి ఆత్మీయ వ్యక్తులను బట్టి, అలాగే ఆత్మీయులను బట్టి, అలాగే శరీర సంబంధమైనటువంటి రక్త సంబంధికులను బట్టి వందనాలు చెల్లిస్తూ అందరితో సమాధానం కలిగి ఉండాలట. ఒకరినొకరు పరిశుద్ధమైనటువంటి రిలేషన్షిప్ కలిగి ఉండాలి. ఈ రోజున ఫోన్లు, వాట్సాప్లు వచ్చిన తర్వాత ఎటువంటి రిలేషన్స్ కలిగి ఉంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. అటువంటి పాపంలో పడిపోకుండా ప్రభువ నన్ను కాపాడండి అని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ ప్రభువారు మనకిచ్చినటువంటి పరిశుద్ధతను, నీతిని, యథార్థతను, భక్తిని కాపాడుకుంటూ ప్రభు రాకడకు సిద్ధపడుదాం. అటువంటి గొప్ప పరిశుద్ధ జీవితము ప్రభువారు మనకు దయచేయునుగాక. God bless you. Praise the Lord.